Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చేటప్పటికి, ఉద్యోగులకు సంబంధించి నిన్న సాయంత్రం నుంచి అయితే బిల్లుల్లో కదలిక వచ్చి ఈరోజు మార్నింగ్కి వాడికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ఆల్రెడీ కొన్ని డిపార్ట్మెంట్ల వారికి అయితే జీతాలు కూడా జమ కావడం జరిగింది. Agricultural department, revenue department, Panchayati Raj department వారికి అయితే జీతాలు జమ కావడం జరిగింది. మిగతా వారికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చేటప్పటికి పెన్షన్ల బిల్లులు ఈరోజు మార్నింగ్ నుంచి వాటికి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ జీరోతో అలాట్మెంట్ అయ్యాయి. మరియు కొద్దిసేపట్లోనే వాటికి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు కూడా వచ్చాయి. అటువంటి వాటికి ఈ పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీ యొక్క అకౌంట్లని చెక్ చేసుకోండి అనేటువంటి వివరాలు అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా ఒక విద్యాశాఖలో మాత్రమే ఇంకా అయితే కదలిక రావాల్సి ఉన్నది. విద్యాశాఖలో కూడా కదలిక వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటారు మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి జీతాలు మరియు పెన్షన్ల తమ సమాచారం.